తెలంగాణలో నత్తనడకన lrs 14,36,000 దరఖాస్తులు. సో మీరు చూసుకున్నట్లయితే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చక్కదిద్దేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్న దిద్దుబాటు చర్యలో క్షేత్రస్థాయిలో అవరోధాలు ఎదురవుతున్నాయి. రాష్ట్ర పురపాలక శాఖ ఆధీనంలో director of town and country planning ద్వారా పరిష్కరించాల్సిన అనుమతులు లేని లేఅవుట్ల క్రమబద్ధీకరణ పథకం lrs నత్తనడకన కొనసాగుతోంది. ప్రభుత్వానికి ఆదాయం సమకూర్చేందుకు lrs పథకాన్ని పకడ్బందీగా అమలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. అనుమతి లేని లేఅవుట్ల క్రమబద్ధీకరణ ద్వారా ప్రభుత్వానికి కోట్ల రూపాయల ఆదాయం సమకూరే అవకాశం అయితే ఉన్నాయి. దీన్ని దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర పురపాలక మంత్రి శాఖ బాధ్యతలు చూస్తున్న ఉప ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి గారు మనం అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు దీనికి సంబంధించి కీలక సమావేశం అయితే పెట్టారు. జనవరి నుంచి మార్చి నెలాఖరు వరకు కూడా అమలు చేయాలని చెప్పి భావిస్తూ ఉన్నారన్నమాట. ముఖ్యంగా పెండింగ్లో ఉన్న 14,36,000 దరఖాస్తులన్నీ కూడా వెంటనే పరిష్కారం చేసేందుకు నడుం బిగించాలని చెప్తున్నారు. మార్చి కల్లా ఇవన్నీ కూడా క్రమబద్ధీకరించినట్లయితే ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. అదేవిధంగా ఎవరైతే ఉన్నారో వారికైతే పట్టాలు కూడా వస్తాయని చెప్పేసి చెప్పారు. సో ఇది ప్రజెంటు ఇక్కడ అనుమతి లేకుండా లేఅవుట్లు వేసి ఉన్న లబ్ధి ఎవరైతే ఉన్నాయో కొన్నారో వారందరూ కూడా రెగ్యులర్ చేసేందుకు ఇది లేటెస్ట్ అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.